ఈ కుర్రాడు ఇంటికి వచ్చేసరికి బామ్మ తన కోసం చాలా రకాల వంటలు వండడం చూస్తాడు. కానీ ఇతడి భార్య ముఖంలో ఆనందం ఉండదు. ఎందుకంటే ఈమెకు ఈ ఫుడ్ నచ్చదు. అందుకని ఈమె కొంచెం ఫుడ్ తిని అక్కడి నుండి తన రూమ్ లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఈ కుర్రాడికి ఏదో జరిగిందని అనుమానం వస్తుంది. వెంటనే తన బామ్మను ఏమైంది అని అడగగా అప్పుడు బామ్మ నేను నీకు నచ్చిన వంటలు మాత్రమే వండానని చెప్తుంది. ఇది విని ఈ కుర్రాడికి కోపం వచ్చి బామ్మను తిడుతూ ఉంటాడు. అలాగే నా భార్యకు ఈ ఫుడ్ నచ్చదని నీకు తెలుసుగా అని చెప్పి ఇతడు కూడా ఫుడ్ తినకుండా వెళ్ళిపోతాడు. అయితే కొద్ది రోజుల క్రితం ఈ కుర్రాడు ఐదు సంవత్సరాలుగా విదేశాల్లో పనిచేసి తిరిగి వస్తాడు. కానీ ఈ అమ్మాయికి తన భర్త తిరిగి వచ్చాడని స్నేహితురాలి ద్వారా తెలుస్తుంది. అందుకని ఈ అమ్మాయికి చాలా కోపంగా ఉంటుంది. దీంతో ఈమె త్వరగా తన పని ముగించుకుని ఇంటికి వెళ్తుంది. అలాగే తాను స్వయంగా తన భర్తకు నచ్చిన ఆహారాన్ని వండి తన భర్త కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ రాత్రంతా చూసినా సరే తన భర్త ఇంటికి రాడు. అప్పుడు ఈమె ఫోన్ చెక్ చేయగా తన భర్త స్నేహితులతో కలిసి బారులో తాగుతున్నట్లు తెలుసుకుంటుంది. దీంతో తన శ్రమ అంతా వృధా అయిందని భావించి ఈమె భోజనం చేసేస్తుంది. అయితే అర్ధరాత్రి సమయంలో భర్త తిరిగి ఇంటికి వస్తాడు. అప్పుడు ఈమె తన భర్తతో మాట్లాడాలని అనుకుంటుంది. కానీ భర్త తనతో మాట్లాడట్లేదని ఈమె కూడా సైలెంట్ గా ఉంటుంది. మరుసటి రోజు ఈ అమ్మాయి బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి భర్త దగ్గరకు తీసుకొస్తుంది. అప్పుడు భర్త ఇది అసలు తినేలా ఉందా అని అంటాడు. అలాగే భార్య పిల్లిని ఎత్తుకుని ఉండడంతో ఇతడికి కోపం వచ్చి ఆ పిల్లిని కింద వదిలేయమని చెప్తాడు. ఇతడి మాటలకు ఈ అమ్మాయి మనసు ముక్కలవుతుంది. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.